హలో పీపుల్, నేను సంపద శుక్రవారాలు నోము అనేది నోచుకున్నాను. ఇది ఐదు సంవత్సరాలు నోచుకోవాలన్నమాట. నేను ఐదు సంవత్సరాలు నోచుకున్న తర్వాత నేను ఈరోజు శ్రావణ మాసంలో ఉద్యాపనం అనేది తీర్చుకుంటున్నాను. దీనినే ఉద్వాసన అని కూడా అంటారు. అసలు ఉద్వాసన అనేది ఎందుకు చెప్పాలి? మనం ఏ నోములో అయితే ఆరాధ్య దైవంగా ఏ దేవతనైతే పూజిస్తామో ఆ దేవతని ఆవిడ స్వస్థానానికి మంత్రాలతో పంపించడం అనమాట. అదే టైంలో మనం ఒక నోము పట్టి పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా జన్మాంతరం మనం ఇంకా అలాంటి నోములు చేసుకోలేము కాబట్టి మళ్ళీ జన్మలో కూడా మాకు ఎలాంటి నోములు చేసుకునే అవకాశం కల్పించమని, నీ మీద అలాంటి భక్తి శ్రద్ధలు మాకు ఉండేలాగా చూసుకోమని మనం అక్షింతలు నీళ్లు కలిపి ప్లేట్లో వదులుతాం. అయితే ఫ్రెండ్స్, ఈ సంప శుక్రవారం నోము ఉద్యాపన ఎలా తీర్చుకోవాలో ఒకసారి చూద్దాం. మనం ఉద్యాపన తీర్చుకునే ముందు రోజు ఐదుగురు ముత్తైదుల ఇంటికి వెళ్ళి వాళ్ళకి బొట్టు ఉంచి ఒక షాంపూ కానీ లేదా కుంకుడుకాయ కానీ వాళ్ళ చేతిలో పెట్టి తెల్లవారుజామునే తలంటుకుని మా ఇంటికి భోజనానికి రమ్మని చెప్పి ఆహ్వానించాలి. ఎవరికి భోజనం పెట్టుకున్నా కానీ మనమైతే ముందు అమ్మవారికి అయితే మహానైవేద్యం పెట్టాలి కదా. నేను ఐదుగురు ముత్తైదుల కోసం చేసిన వంటలు ముందు అమ్మవారికి అయితే మహానైవేద్యంగా సమర్పించాను. తర్వాత మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి కాళ్ళు నిండా బాగా కలిసేటట్టు పసుపు రాసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అంటారు కదా. తర్వాత ముత్తైదులందరికీ భోజనం ఎదురుగా పెట్టి వారికి బొట్టు ఉంచి గంధం పెట్టి తాంబూలం ఇచ్చి వారితో అక్షింతలు వేయించుకోవాలి. ఇలాగే ఐదుగురు ముత్తైదులకి కాలుకి దండం పెట్టి అక్షింతలు వేయించుకున్న తర్వాత వాళ్ళు కూర్చుని భోజనం చేయాలి. వీరికి మెయిన్గా ఆకులో ఐదు బూర్లు పులిహోర వడ్డించాలి. వీరి కోసం వండిన ఏ వంటలోనూ కూడా ఉల్లిపాయ అనేది తగలకూడదు. నేనైతే వీళ్ళ కోసం రైసు, అలాగే పులిహోర, అలాగే పరమాన్నం, అలాగే ముద్దపప్పు, కొద్దిగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, అలాగే వంకాయ కొత్తిమీర కారం పెట్టి కూర వండాను. అలాగే వారికి వడ్డించిన తర్వాత అక్షింతలు నీళ్లు కలిపి ఒక ప్లేట్లో వదులుకున్నాను. అలాగే వారు భోజనం చేసి వెళ్ళిన తర్వాత నేను కూడా భోజనం చేసి నా నోమునైతే ముగించుకున్నాను. అయితే ఫ్రెండ్స్, ముత్తైదువులకి వాయనం ఇచ్చుకునేటప్పుడు మెయిన్గా కుంకుమ భరణిలో నిండుగా కుంకుమ వేసుకుని మనం వాయనం ఇచ్చుకోవాలి. నేను ఇక్కడ జాకెట్ ముక్క, తాంబూలం, పసుపు కుంకుమ, పువ్వులు, గాజులు, కుంకుమ భరణి పెట్టుకుని వాయనం ఇచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.